ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. హజరత్ అబ్దుల్లా వివాహము. అబ్దుల్లా అంటే అల్లాహ్ దాసుడు అని అర్థం. అబు ముతలిబ్ తన కుమారుడు హజరత్ అబ్దుల్లా వివాహానికి హజరత్ అమీనాను ఎన్నుకుంటారు. ఆమె వహబ్ బిన్ అబ్దే మునాఫ్ కుమార్తె. హోదాల రీత్యా ఖురైష్కు చెందిన అత్యుత్తమ స్త్రీలలో లెక్కింపబడే మహిళ. ఆమె తండ్రి వంశం మరియు గౌరవం రెండింటిలోనూ బను జహరా తెగకు సర్దారు. ఆమె మక్కాలోనే తన పుట్టింటి నుండి మెట్టినింటికి వస్తారు హజరత్ అమీనా గారు. వివాహం తర్వాత హజరత్ అబ్దుల్లా మరియు హజరత్ ఆమీనా గారు చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. తర్వాత హజరత్ ఆమీనా గర్భవతి అవుతుంది. కానీ ఖురైష్ ప్రజలు ఇలా అనుకునేవారు, హజరత్ అబ్దుల్లా ముఖారబింబం వివాహానికి ముందు చాలా ప్రకాశవంతంగా ఉండేది, కానీ ఇప్పుడు అలా లేదు అని. కొన్ని రోజుల తర్వాత హజరత్ అబ్దుల్లా వ్యాపారం నిమిత్తం సిరియా బయలుదేరతారు. హజరత్ అబ్దుల్లా వ్యాపారం కోసం సిరియా బయలుదేరిన తర్వాత మక్కా నుండి మరికొన్ని బృందాలు కూడా వ్యాపారం నిమిత్తం సిరియాకు బయలుదేరతాయి. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. హజరత్ ఆమీనా గారికి అందమైన స్వప్నాలు కనిపిస్తూ ఉండేవి. అవి ఏమిటంటే, సూర్యచంద్రులు తమకు వచ్చి సాష్టాంగ పడినట్లు, అంటే సలాం చెప్పినట్లు, మరియు ఆకాశంలోని తారలు నింగికి దిగినట్లు, ఇలా అద్భుతమైన కలలు హజరత్ ఆమీనాకి కనిపిస్తూ ఉండేవి. సాధారణంగా గర్భవతులైన స్త్రీలు చాలా కష్టాలు పడతారు. కానీ అలాంటి కష్టం ఎప్పుడూ హజరత్ ఆమీనాకి కలగలేదు. పైగా ఆమెతో అద్భుతమైన దృశ్యాలు కనిపించేవి. అవి ఏమిటంటే, హజరత్ ఆమీనా ఇంటి నుండి జంజం బావి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఆకాశం నుండి ఒక మబ్బు ఆమెను వెంటాడుతూ ఉండేది, అంటే నీడను ఇస్తూ ఉండేది. దారి మధ్యలో చిన్న చిన్న మొక్కలు సాష్టాంగ పడేవి, అంటే సలాం చెప్పేవి. హజరత్ ఆమీనా జంజం బావి దగ్గరికి వెళ్ళినప్పుడు నీళ్లు తమ అంతటమే పైకి వచ్చేవి. ఇలా ఈ దృశ్యాన్ని చూసిన హజరత్ ఆమీనా యొక్క స్నేహితురాళ్ళు, ఓ ఆమీనా, నువ్వు ఇంకాసేపు ఇక్కడే ఉండు, ఎందుకంటే మా అవసరాల నిమిత్తం నీళ్లు మేము తీసుకునేంత వరకు అని చెప్పేవారు. ఈ విధంగా హజరత్ అమీనా ఒకవైపు సంతోషంగా ఉన్న మరోవైపు నెల 2 నెలలు గడుస్తున్న తమ భర్త ఇంటికి తిరిగి ఇంకా ఇంటికి రాలేదన్న బాధతో ఉంటుంది హజరత్ అమీనా.
అబ్దుల్ ముత్తలిబ్ కూడా ఈ విధంగా బాధపడుతూ ఉండేవారు. తమ కుమారుని కంటే వెనక వెళ్ళిన వ్యాపార బృందాలు తిరిగి ఇంటికి వచ్చేశాయి. కానీ తమ కుమారుడు ఇంకా రాలేదనే బాధతో దారి మధ్యలో కాపు కాసి వచ్చే పోయే వారికి అడుగుతూ ఉంటారు అబూ ముతలిబ్ గారు. కొంతమంది అయితే మాకు తెలియదు అని చెప్పి, మరి కొంతమంది అయితే మీ అబ్బాయి వస్తువులు ఇంకా అమ్ముడు పోలేదు అని చెప్పేవారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక వ్యాపార బృందం వచ్చి అబూ ముతలిబ్తో ఇలా అంటారు, ఓ అబూ ముతలిబ్, మీ కుమారుడు హజరత్ అబ్దుల్లా జబ్బు పడ్డారు అంటే జబ్బు పడ్డారు అని చెప్తారు. దాంతో అబూ ముతలిబ్ గారు చాలా ఆందోళన చెందుతారు. వెంటనే తమ కుమారుని పిలుచుకురావడానికి కొంతమంది మనుషులను పంపిస్తారు అబూ ముతలిబ్ గారు సిరియాకి. వారు హజరత్ అబ్దుల్లాను చేరుకుంటారు. హజరత్ అబ్దుల్లా ఆ సమయంలో చాలా తీవ్రమైన జ్వరంతో బాధపడుతుంటారు. తిరిగి ప్రయాణంలో మదీనా సమీపంలోని యాస్రిబ్కు చేరుకుంటారు వ్యాపార బృందము. బంధువుల వద్ద అనారోగ్యానికి గురై మరణిస్తారు హజరత్ అబ్దుల్లా. ఆ సమయంలో ఆయనకు సరిగ్గా 25 ఏళ్లు ఉంటాయి. హజరత్ అబ్దుల్లా మరణం గురించి సమాచారం మక్కాకు చేరినప్పుడు హజరత్ ఆమీనాకు బంధువుల ద్వారా ఈ విషయం తెలుస్తుంది. గర్భవతిగా ఉన్న ఆమె ఆ వార్త విని తీవ్రంగా మానసికంగా కృంగిపోతుంది. ఒకవైపు తన ప్రియభర్తను కోల్పోయానన్న బాధ, మరోవైపు తను ఒంటరిగా తల్లి కాబోతున్నానన్న ఆందోళన, తన బిడ్డ పుట్టక ముందే తండ్రి నీడ కోల్పోయాడన్న ఆవేదన. ఈ రకంగా హజరత్ ఆమీనా కన్నీటి పర్యంతమై లోలోపల చాలా బాధతో జీవించసాగింది. ఇక అబ్దుల్ ముతలిబ్ అయితే తమ కుమారుడు ఇక తిరిగి రాడని తెలిసి చాలా కృంగి కృషించిపోయారు. అయినా తనకు తాను ఓదార్చుకుంటూ తమ కోడలు అయిన హజరత్ ఆమీనాకు ధైర్యం చెప్పి రాబోయే శిశువు గురించి అల్లాహ్ దగ్గరి నుంచి రక్షణ ఆశీస్సులు ఉంటాయని నమ్మకం కలిగించేవారు. హజరత్ ఆమీనా హృదయం నిండా భర్తను కోల్పోయానన్న బాధ ఉండేది. కానీ గర్భంలో ఉన్న బిడ్డ గురించి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శాంతి కూడా కలిగేది. అప్పటి కాలంలో భర్త చనిపోయిన వారు సువాసన అంటే అత్తరు రాసుకునేవారు కాదు. కానీ హజరత్ ఆమీనా దగ్గర మంచి సువాసన వచ్చేది. చాలా మంది అబ్దుల్ ముతలిబ్తో ఈ విధంగా చెప్పేవారు కూడా. కానీ దానికి సమాధానంగా అబ్దుల్ ముతలిబ్ గారు ఇలా అన్నారు, నా కోడలు చాలా ఉత్తమురాలు, ఆమె ఇలా చెయ్యదు, అది అల్లా యొక్క సూచన అని. అబ్దుల్ ముతలిబ్ గారు వెంటనే కాబా గృహం దగ్గరికి వెళ్ళి అల్లా ముందు సజ్దా చేస్తూ ఈ విధంగా దువా చేస్తారు, ఓ అల్లా, అమీనా విషయంలో న్యాయం చెయ్యి, ఆమెకు సంబంధించి మంచి సూచనలు కనిపిస్తున్నాయి, నిస్సందేహంగా నువ్వే ప్రశంసించదగ్గ వాడివి.
మరోవైపు ఆనాటి క్రైస్తవులు అయిన కొందరు పండితులు ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారి పుస్తకాలలో ఈ విధంగా, అంటే ఇంజిల్లో ఈ విధంగా రాయబడి ఉంది, చిట్ట చివరి ప్రవక్త అయిన అహ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వస్తారని. సూరా అల్ అసాఫ్, సూరా అస్సఫ్ 61వ సూరా ఆయత్ నెంబర్ 6లో మరియం కుమారుడు అయిన ఈసా ఇబ్నే మరియం, ఓ ఇజ్రాయెల్ పిల్లలారా, నేను మీ వద్దకు అల్లా ప్రవక్తగా వచ్చాను. నా తరువాత ఒక ప్రవక్త రాబోతున్నాడని శుభవార్త చెబుతున్నాను. ఆయన పేరు అహమ్మద్. ఖురాన్ షరీఫ్లో పలు చోట్ల ఆయనను ఖతం అన్ నబీఈన్ అని, అంటే ప్రవక్తలలో చిట్ట చివరి వాడు అని ప్రకటించడం జరిగింది. అలాగే రహమతుల్ లిల్ ఆలమీన్ అంటే ప్రపంచానికి కరుణ అని కూడా సూరా అంబియా సూరా నెంబర్ 21 మరియు ఆయత్ నెంబర్ 107లో చెప్పబడింది. క్రైస్తవ పండితులు కొంతమంది ఇంజిల్లోని సంకేతాలు చూసి ప్రవక్త రాక కోసం ఎదురు చూస్తున్నారు. అందులో క్రైస్తవ పండితుడైన వర్ఖా బిన్ నవాఫల్ ఖదీజా రజియల్లాహు తాలా గారి బంధువు. ఈయన క్రైస్తవ గ్రంథ పండితుడు. ఆయన మొదటగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహ్ ప్రవక్త అని గుర్తించారు. మరోవైపు చాలా మంది యాజకులు మరియు పండితులు నిజం తెలిసిన అహంకారం లేదా భయంతో దాచిపెట్టారు. అప్పటి నిజాయితీ పరులు అయిన కొంతమంది పండితులు అంగీకరించారు. ఆయన అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాక కోసమై ఎదురు చూస్తూ ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జననం గురించి మనం ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీకు మరి నాకు సన్మార్గం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.